పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు. తెల్లవారు జామెక్కే దేవతలు మునులు, తెల్లవారు జామెక్కే దేవతలు మునులు, అల్లనల్ల అంతనింత అదిగో వారే. తెల్లవారు జామెక్కే దేవతలు మునులు, అల్లనల్ల అంతనింత అదిగో వారే. చల్లని తమ్మిరేకుల సారసపు కన్నులు, చల్లని తమ్మిరేకుల సారసపు కన్నులు, మెల్ల మెల్లన విచ్చి మేలుకొనవేమయ్యా. చల్లని తమ్మిరేకుల సారసపు కన్నులు, మెల్ల మెల్లన విచ్చి మేలుకొనవేమయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు. పొంకపు శేషాదులు తుంబురు నారదులు, పొంకపు శేషాదులు తుంబుర నారదులు, పంకజ భవాదులు మీ పాదాలు చేరి. పొంకపు శేషాదులు తుంబుర నారదులు పంకజ భవాదులు మీ పాదాలు చేరి.
అంకెలనున్నారు లేచి అలమేలు మంగయు, అంకెలనున్నారు లేచి అలమేలు మంగయు, వెంకటేశుడా రెప్పలు విచ్చి చూచిలేవయ్యా, అంకెలనున్నారు లేచి అలమేలు మంగయు, వెంకటేశుడా రెప్పలు విచ్చి చూచిలేవయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే. మాధవా కేశవా మధుసూదన, మాధవా కేశవా మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామి యూయం. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామత్రయాధీశ నమో నమో. దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామత్రయాధీశ నమో నమో. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామి యూయం.
పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ. పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనఖం చింతయామి యూయం. మహిత జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ తురగా కల్కి. మహిత జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ తురగా కల్కి. విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనఖం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. గోవింద గోవింద.
నిత్య పూజలివివో నిరిచిననో, నిత్య పూజలివివో నిరిచిననో, ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో నిరిచిననో, ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో. తనువే గుడియట తలయే శిఖరమట, తనువే గుడియట తలయే శిఖరమట, పెను హృదయమే హరి పీఠమట. తనువే గుడియట తలయే శిఖరమట, పెను హృదయమే హరి పీఠమట. కనుగొను చూపులే ఘన దీపములట, కనుగొన చూపులే ఘన దీపములట, తన లోపలి అంతర్యామికిని కనుగొన చూపులే ఘన దీపములట, తన లోపలి అంతర్యామికిని నిత్య పూజలివివో నిరిచిననో, ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో. పలుకే మంత్రమట పాదైన నాలుకే, కలకలమను పిడి ఘంటయట. పలుకే మంత్రమట పాదైన నాలుకే, కలకలమను పిడి ఘంటయట. నలువైన రుచులే నైవేద్యములట, నలువైన రుచులే నైవేద్యములట, తలపులోపలనున్న దైవమునకు నలువైన రుచులే నైవేద్యములట తలపులోపలనున్న దైవమునకు నిత్య పూజలివివో నిరిచిననో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో. గమన చేష్టలే అంగరంగ గతియట తమిగల జీవుడే దాసుడట. గమన చేష్టలే అంగరంగ గతియట తమిగల జీవుడే దాసుడట. అమరిన ఊర్పులే ఆలవటములట అమరిన ఊర్పులే ఆలవటములట క్రమముతో శ్రీ వెంకటరాయనికి అమరిన ఊర్పులే ఆలవటములట క్రమముతో శ్రీ వెంకటరాయనికి నిత్య పూజలివివో నిరిచిననో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో. షోడశ కళానిధికి షోడశోపచారములు షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడ నిచ్చలును సమర్పయామి జాడతోడ నిచ్చలును సమర్పయామి.
షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి. జాడతోడనిచ్చలును సమర్పయామి. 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 అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే సర్వనిలయునకు ఆసనము నిమ్మినిదే. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే సర్వనిలయునకు ఆసనము నిమ్మినిదే. అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు జలధి సాయికిని మజ్జనమిదే. అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు జలధి సాయికిని మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి. జాడతోడనిచ్చలును సమర్పయామి. వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే సరి శ్రీమంతునకు భూషణములివే. వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే సరి శ్రీమంతునకు భూషణములివే. ధరణీధరునకు గంధ పుష్ప ధూపములు ధరణీధరునకు గంధ పుష్ప ధూపములు తిరమిదే కోటి సూర్య తేజునకు దీపము. ధరణీధరునకు గంధ పుష్ప ధూపములు తిరమిదే కోటి సూర్య తేజునకు దీపము. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి. జాడతోడనిచ్చలును సమర్పయామి.
అమృతమధనునకు అదివో నైవేద్యము, గమిచంద్రనేత్రునకు కప్పురమిడెము. అమృతమధనునకు అదివో నైవేద్యము, గమిచంద్రనేత్రునకు కప్పురమిడెము. అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు, అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు తమితో ప్రదక్షిణములు దండములు ఇవిగో. అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు తమితో ప్రదక్షిణాలు దండములు ఇవిగో. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి, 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 సమర్పయామి. ధన్యవాదాలండి నాయుడు గారికి, గ్రూప్లోని సభ్యులందరికీ, బుద్ధా సార్కి, అందరికీ శతకోటి కృతజ్ఞతలు సార్, ఈ అవకాశం నాకు కల్పించినందుకు ఈ వేదిక మీద. Thank you, thank you very much sir.